హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యనే తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో జలవిహార్లో మహాబలిజ సమ్మేళనం జరిగింది. అక్కడ ఎంతోమంది ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొని యువతకు మంచి ఉత్సాహాన్ని ఇచ్చే ఉపన్యాసాలు ఇవ్వడం జరిగింది. అటువంటి అద్భుతమైనటువంటి విషయాలను మీకు చూపిస్తున్నాను.
We missed many things, including real estate. We are now educated, enlightened, and entrepreneurial. Let us grab the opportunities emerging in several sectors like artificial intelligence, quantum computing, defense, railways, food processing, and emerging business openings, for which we don't need huge funds. Nor
ఈ కార్యక్రమానికి బెంగళూరు నగరం నుండి డాక్టర్ జగన్నాథ్, ప్రముఖ పారిశ్రామికవేత్త శాంతిరాముడు, ఎడుక్లో CEO Muddalapuram Srinivas, ఇంకా ఎంతోమంది ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మన భవానీ ప్రసాద్ గారు వారి own son is a global expert in alternative dispute resolution mechanisms, especially arbitration. He is the chairman of our advisory council. He will also be introduced to you in a minute from now. Thank you very much. So this is the background.
ఎంతోమంది ప్రముఖులతో పాటు మన సుమన్ టీవీ చీఫ్ సుమన్ గారు, మెండు చక్రపాణి గారు, అనంతపురం పురపాలక డిప్యూటీ మేయర్ వాసంతి సాహిత్య గారు, సత్య చైతన్య గారు, అనంతపురం జిల్లా నుండి ఉపాధ్యాయ సంఘ నాయకులు, ఎడుక్లో చీఫ్ ముద్దలాపురం శ్రీనివాసులు గారు, వాసంతి సాహిత్య గారు, సంకురాత్రి చంద్రశేఖర్ గారు, యోగి వేమన విశ్వవిద్యాలయం మాజీ వైస్ ఛాన్సలర్ చింతా సుధాకర్, అడ్వకేట్ శివప్రసాద్ గారు, కాపునాడు పత్రిక వ్యవస్థాపకులు బండారు రామ్మోహన్ రావు గారు, ఇంకా ఎంతోమంది ప్రముఖులను కలవడం జరిగింది. నమస్తే.